బ్రహ్మకమలం ఈ మొక్కపై ఆకులే పువ్వుగా రూపాంతరం చెందుతాయి. బ్రహ్మకమలంపై బ్రహ్మదేవుడు కూర్చుని ఉంటాడు. ఆయుర్వేదం ప్రకారం పక్షవాతానికి, మెదడు సంబంధిత వ్యాధులకు వాడతారు. రాత్రి సమయాల్లో వికసించే పువ్వులు. బ్రహ్మకమలం ఒక పువ్వు పూసిందంటేనే జనం ఆసక్తిగా చూస్తారు. ఒకేసారి పదుల సంఖ్యలో పూయటం నిజంగా అద్భుతం. చెట్టు నిండా పూసిన పువ్వులు ఆకాశంలో నక్షత్రాలను తలపిస్తాయి. కొన్ని గంటలు మాత్రమే వికసించే ఈ అందమైన పుష్పాలు ఈ మధ్యకాలంలో చాలామంది ఇళ్లలో బ్రహ్మకమలాలు విరబూస్తున్నాయి. ఆనందం, అదృష్టం, శ్రేయస్సును ఆకర్షిస్తుంది. దుష్ట శక్తుల నుండి యజమాని రక్షించే శక్తి పుష్పానికి ఉంది. వాస్తు నియమాల ప్రకారం బ్రహ్మకమలాన్ని బహుమతిగా కొనకూడదు, అమ్మకూడదు, ఉపయోగించకూడదు. బ్రహ్మ, విష్ణువు పుష్పం లోపల నివసిస్తారట. శివయ్యకి ఇష్టమట. ఇంటి నుండి ప్రతికూల శక్తులను తొలగించడానికి మరియు సానుకూల శక్తులను ఆహ్వానించడానికి సహాయపడుతుంది ఈ బ్రహ్మకమలం.